ఆ, ఈ వార్త విన్నావా?
ఏది?
సుందరి చచ్చిపోయిందట.
సుందరి
మన బొంబాయి నుంచి కలకత్తా పోతున్న విమానం కూలిపోయింది. అందులో చచ్చిపోయిన వారి జాబితాలో ఆమె పేరు కూడా ఉంది.
అయ్యా, ఎవరు చచ్చిపోతా?
సుందరి అని ఒక సినిమా స్టార్లే.
సుందరి చచ్చిపోయిందా? నన్ను అన్ని విధాలా నాశనం చేసిన చండాలు నశించిందా? నేను ఇక సంతోషంగా చచ్చిపోతాను.
ఏమిటా నీ గోళ? ఏ గోపాల సంగతి ఏమైనా తెలిసిందా?
లేదు.
గోపాల్? ఏ గోపాల్? ఇదేమో వింతగా ఉంది. అయ్యా, మీరెవరు? మీ పేరేమిటి?
నా పేరు ఏదైతే నీకెందుకయ్యా?
దయచేసి రావద్దు, మీ పేరేమిటో చెప్పండి బాబు.
నా పేరు రమణ.
రమణ, రమణ. ఆ అమ్మ పేరే?
ఇందిరా.
ఇందిరా, ఇందిరా, నా భార్య ఇందిరా.
ఇంతకీ నువ్వెవరయ్యా?
గోపాల్ని.
ఏమిటి వికారూపం?
గోపాల్ తాకొద్దు. ఇది వరకెన్నడూ తాకలేదు, ఇప్పుడు ఇక తాకవలసిన అవసరం లేదు. తాకొద్దు.
ఏమండి, ఎందుకు అలా అంటారండి? ఇన్నాళ్ళు మీ దర్శనం కరువైపోయింది. ఇప్పటికీ మీ అంతటికి మీరే నా దగ్గరకు వచ్చారు. ఇక మీదనైనా సుఖంగా కలిసి ఉందామండి.
ఎంత వెర్రిదాని ఇందిరా. కులతల రక్తంలో కుళ్ళి చెడిపోయిన ఈ ఒడలు చూడు, దేహ భారాన్ని మోయలేని ఈ కాళ్ళు చూడు, ముష్టి మెతుకులైనా నోటికి చేర్చలేని ఈ చేతులు చూడు, జవసత్వాలు ఉడిగిపోయి చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతూ ఉన్న ఈ ఎముకల గూడు చూడు.
ఏమండి?
ఇవి నీకే సుఖాన్ని చేకూర్చగలవు ఇందిరా? వద్దు, వద్దు. ఇది నేను హృదయపూర్వకంగా.